Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య లీలలను ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజున కంచి శ్రీమఠంలోని ఏనుగు ఉన్మాదంతో ప్రవర్తిస్తుంటే మహాస్వామివారు గజ పూజ చేసి ఆ ఏనుగును ఎలా శాంతింపచేశారో మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామివారి మరి ఒక దివ్యలీలను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. గో సంరక్షణ మనందరి బాధ్యత. గోవు పరదేవతా స్వరూపం. గోవు సకల దేవతా స్వరూపం. పీఠాలలో చేసే గజ పూజ, అశ్వపూజ, పశుపూజ అవుతుంది. కానీ గోవుకు చేసే పూజ సాక్షాత్ కామాక్షికి చేసిన పూజతో సమానము. గోవు అంటే దేశవాళీ గోవు మాత్రమే, వేరేవి గోవులు కాదు. మనకు గోపూజ చేసే సంప్రదాయం ఉన్నప్పటికీ చాలామంది గోవులను సరిగ్గా రక్షించరు. వేరే దేశాలతో పోలిస్తే మన దేశంలో గోవుల సంఖ్య చాలా ఎక్కువ. కానీ పాల ఉత్పత్తి మాత్రం చాలా తక్కువ. వేరే దేశాలతో పోల్చితే మన దేశంలో పాలను చాలా తక్కువ తీసుకుంటాము. ఇప్పుడు గో వధశాలలో చంపబడుతున్న గోవులన్నీ వారు మన హిందువుల నుండి తీసుకున్నవే. దీనికి ముఖ్య కారణం పశువుల మేతపై మనకు ముందు చూపు లేకపోవడమే. మన దేశ ఆర్థిక వ్యవస్థకు పట్టుకొమ్మ అయిన గోవుల విషయంలో మన శాస్త్రం మనకు ఇచ్చిన బాధ్యతలను కూడా మనం మర్చిపోయాము. ఇళ్లల్లో గోవులను పెట్టుకొని పోషిస్తున్న వారు కూడా వాటి విషయంలో చేయరాని పాపం చేస్తున్నారు. వాటిని సరిగ్గా పట్టించుకోవడం లేదు. కేవలం వాటి పాలను అమ్ముకొని డబ్బు సంపాదిస్తున్నారు. కానీ గో సంరక్షణ మనందరి బాధ్యత. ఏమాత్రం ఖర్చు లేకుండా గోవులకు మేత సమకూర్చడం చాలా తేలిక.
గృహిణులు, హోటల్ యాజమాన్యం, హాస్టల్ వంటవారు రోజువారి వంటల్లో వాడే ఆకుకూరల వ్యర్థాలు, పళ్ళు, కూరగాయల తొక్కు, బియ్యం కడిగిన నీళ్లు, అన్నం వంచిన గంజి మొదలైనవి శుభ్రంగా భద్రపరిచి వాటిని గోవులకు పెడితే సరి. వాటికి కావలసిన పోషణ, మేత రెండూ లభిస్తాయి. కానీ ఈరోజు మనం వీటన్నింటినీ అనాలోచితంగా వీధులలో చెత్త బుట్టలలో పారవేసి మన పారిశుద్ధ్య కార్మికులకు పని పెడుతున్నాము. ప్రతి వారు వీటిని దగ్గరలో ఉన్న గోశాలకు ఇస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దీనికి కేవలం కొద్ది శ్రమ చేయవలనన్న ఆలోచన ఉండాలి, అంతే. గోశాల నిర్వాహకులు మరియు గోవుల యజమానులు కొంతమంది కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వీటిని సేకరించవచ్చు. అలా సేకరించినది చాలా గోవులకు సరిపోగలదు. వాటికి మంచి పోషణ కూడా లభించగలదు. ఈ చిన్న ఆలోచన చేత గోవులకు మంచి మేత లభించడమే కాక మన దేశ పశు సంపద కూడా వృద్ధి చెందుతుంది. మనం గోవులను సంరక్షించము అనే అపవాదు తొలగడంతో పాటు ఈ గోసేవ వల్ల శాస్త్రంలో చెప్పినట్లు పుణ్యం కూడా చేకూరుతుంది అని మహాస్వామి వారు 1958 జూలై 1వ తారీఖున జరిగిన వ్యాస పూజ సందర్భంగా స్వామివారు ఈ ఉపదేశం చెప్పారు. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య లీలల కోసం GNR భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్యలీలతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.